కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందిస్తున్నాం. రుక్మిణీ కళ్యాణం, రచన సింహప్రసాద్. ఆ వేళ నేను మా వెంకట్రావు ఇంటికి ఎందుకు వెళ్ళానో సరిగ్గా గుర్తులేదు కానీ నేను వెళ్ళేటప్పటికీ రుక్మిణి ఏదో పుస్తకం చదువుతుంది ముందు గదిలో కూర్చొని. ఆ చదవడం మామూలుగా చదివితే నాకు అనుమానం రాకపోను కానీ అంతక్రితమే అక్షరమాల పూర్తి చేసిన పిల్లాడు వాక్యాలను కూడదీసుకుని చదివినట్టు చదువుతుంటే ఏమిటమ్మాయి చదువుతున్నావని అడిగాను. నా దగ్గర కొద్దో గొప్ప చనువున్నా సిగ్గుపడిపోయి లేచి నుంచుంది వంకర్లు పోతూ. ఏం పుస్తకమమ్మా అది అంటూ చెయ్యి చాపాను. అసలే పుస్తకాల పురుగునేమో కాస్త కుతూహలం హెచ్చి పుస్తకం అందించి లోపలికి తుర్రుమంది రుక్మిణి. తీరా చూద్దును కదా, అది పద్యాల్లో ఉన్న రుక్మిణీ కళ్యాణం. ఇంతలో నా రాకని రుక్మిణి చెప్పినట్లుంది. వెంకట్రావు వచ్చాడు గదిలోంచి ఆవులిస్తూ. నిద్రలేచి వస్తున్నట్టు వాడి ముఖమే చెబుతుంది, ముఖం మీద గుద్ది మరి. ఇప్పుడు నిద్ర ఏమిట్రా నీ మొహం అన్నాను. కాస్త బద్ధకంగా ఉంటేను ఇంత క్రితమే నడుం వాల్చానులే. ఇదిగో ఏమేవ్ మన ప్రసాదం వచ్చాడు, కాస్త టీ పెడదు. టీకి వాడి ప్రాణాలకి లంకే కదా. నా గురించి నువ్వు కొత్తగా మా చెల్లెలి దగ్గర కామెంట్ చేయనక్కర్లేదు కానీ నీకు అసలు బుద్ధుంద బుద్ధుందట్రా? మేఘం లేని వర్షంలా ఇదేం దాడిరా బాబు వచ్చి రాగానే. లేకపోతే ఈ పుస్తకం చూడు, నువ్వు గ్రాడ్యుయేటివ్ కదా, చదివి కాస్త అర్థం చెప్పు. మనం తెలుగులో థర్టీ ఫైవ్ పర్సెంట్ గాళ్ళన్రా బ్రదర్. మరి నీ కూతురు? అది అంతే అయ్యుంటుంది, లేకపోతే ఇంకా తక్కువేనేమో. ఇంటరే కదా చదువుతుంది. మరా ముక్క తెలుసుండి కూడా పద్యాల్లో ఉన్న రుక్మిణీ కళ్యాణం చదవమన్నావేమ్రా? ఏ వచనంలో ఉన్న పుస్తకమో తెచ్చిస్తే రెండు ముక్కలు అర్థమయ్యేవిగా. ఇంగ్లీష్లో రెండు వాక్యాలు రాయలేని వాళ్ళకి మిల్టన్ గురించి, షేక్స్పియర్ గురించి చెప్తున్నాయి మన యూనివర్సిటీలు. నువ్వు అలాగే చేస్తే ఎలారా? నీ వాదన రైటేరా, కానీ వచన పుస్తకం దొరకలేదంటావు. అందుకే లైబ్రరీకి రోజూ రావడం అలవాటు చేసుకోరా, కనీసం ఈ వయసులోనన్నా. అంటే రిటైర్ అయ్యాక చూద్దాంలే అంటున్నావు. ఇంకా నేనేం చెప్పేది? ఆవాలు జీలకర్ర. అయినా రుక్మిణీ కళ్యాణం కన్నా మంచి పుస్తకం దొరకలేదట్రా నీ తెలుగులో. నువ్వు మరీ అన్యాయంగా మాట్లాడేస్తున్నావురా బాబు. అసలు నేను ఆ పుస్తకం చదవమనలేదురా దేవుడా. అది మా హోమ్ డిపార్ట్మెంటు జారీ చేసిన అత్యవసర ఆర్డినెన్స్. మనము సింపుల్గా రబ్బర్ స్టాంప్ వేశామంతే.
నేనే చదవమన్నానన్నయ్య గారు. రుక్మిణీ కళ్యాణం చదివితే త్వరగా కళ్యాణ గడియ వస్తుందంటారు అని చెప్పి. ఖాళీగానే ఉంటున్నావుగా చదివే అన్నాను. టీ కప్పులు తెచ్చి టీపాయ్ మీద మీద పెడుతూ అంది మా వెంకట్రావు భార్య. చెప్పొద్దు, నాకు నవ్వొచ్చింది ఆ మాటలకి. అదే నిజమైతే రుక్మిణీ కళ్యాణం పుస్తకాన్నైనా కొనలేరా ఈ దేశంలోని ఆడపిల్లల తండ్రులు అనిపించింది. ఇంకెప్పుడు ఆడపిల్ల పెళ్ళి ఒక సమస్య అవదుగా. కానీ వాళ్ళ మానసిక స్థితికి రావడం వెనకలున్న కారణాలు నాకు తెలుసు కనుక జాలి కూడా వేసింది. ఇప్పుడేమిటి, దాదాపు సంవత్సరంన్నర నుంచి మా వెంకట్రావు నేను కూడా సంబంధాల కోసం వెతుకుతూనే ఉన్నాం. అక్కడికి పెళ్ళిళ్ళ పేరయ్యకి యాభై రూపాయలు చదివించుకొని ఓ పది సంబంధాలు అడ్రస్సులు సేకరించి అందరింళ్ళకి వెళ్ళి చూశాం గానీ ఒకటి కుదరలేదు. ఒకటి శాఖ వేరైతే ఇంకో చోట గోత్రాలు ఒకటైపోయాయి. ఇంకా ఋషుల గోల ఎప్పుడూ ఉన్నదేగా. అన్నీ కలిసొచ్చాయనుకుంటే కట్నాల దగ్గర సగానికి సగం తేడాలు వచ్చాయి. ఇంకెలా చచ్చేది? మొన్న మధ్యేదో ఊరి సంబంధం చెప్పారుగా అన్నయ్య గారు, ఏమైనా కనుక్కున్నారా? గుమ్మం అవతల నిలబడి అందావిడ మళ్ళీ. ఉత్తరం రాశానమ్మా, జవాబు ఇంకా రాలేదు. మళ్ళీ ఇంకోటి రాస్తానులే. ఏమిటో అన్నయ్య గారు, పిల్ల మాత్రం ఎదిగి కూర్చుంది. కళ్యాణ గడియేమో రోజు రోజుకి వెనక్కెళ్తాంది. దీంతో ఇంటర్ చదివిన అమ్మాయి నిన్ననే పురిటికి పుట్టింటికొచ్చింది. మన అమ్మాయి పుట్టిన రెండు రోజులకు పుట్టిన ఎదురింటి వారి అమ్మాయి అప్పుడే పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకుంది. మరి మరేమో మా ఆవిడకి మధ్యలో అడ్డొస్తూ నవ్వుతూ అన్నాను, ఒరే వెంకట్రావు, నువ్వు ఇంట్లోని ఆడవాళ్ళని హోమ్ డిపార్ట్మెంట్ అంటావు కానీ అసలు ఎక్స్టర్నల్ ఎఫైర్ డిపార్ట్మెంట్ అనాలరా. వాడు ఆవిడ కూడా నాతో శృతి కలిపారు. ఆ తర్వాత ఐదారు నెలలు లేక అంతకంటే ఎక్కువేనేమో కూడా మా వెంకట్రావు ఇంటికి వెళ్ళడం పడింది కాదు. ఆఫీస్ ఇన్ఫెక్షన్తో, ఆ తర్వాత నాకు ట్రాన్స్ఫర్ అవ్వడంతో దాన్ని క్యాన్సిల్ చేసుకోవడానికి హైదరాబాద్ చక్కర్లు కొట్టడానికి సరిపోయింది కాలమంతా. అనుకోకుండా ఓ రోజున సినిమా హాల్లో కనిపించింది రుక్మిణి. అసలు నేను వెళ్ళేటప్పటికీ సినిమా బిగిన్ అయిపోయింది. వెనక సీట్లేమీ ఖాళీ లేకపోవడంతో ముందుకెళ్ళి కూర్చోక తప్పింది కాదు. మా వెనక వరసకి వెనక వరస మొదట్లో కూర్చున్న ఓ ఇద్దరు సినిమా చూడటం మానేసి ఒకటే కబుర్లు చెప్పుకోవడం, నవ్వుకోవడం నాకు చాలా విసుగ్గానే తెప్పించింది. ఒకళ్ళిద్దరు మందలించారు కూడా, కానీ ఎక్కువ ప్రయోజనం లేకపోయింది. కొత్త దంపతులేమోలే అని అప్పటికి సరిపెట్టుకున్నా ఇంటర్వెల్లో వాళ్ళ ముఖాల వంక చూడకుండా ఉండలేకపోయాను. తీరా చూస్తే ఏముంది, రుక్మిణి, ఆమె పక్కనో యువకుడును.
నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎంత నెమ్మదైన పిల్ల ఇలా మరో యువకుడితో సినిమాకి రావడమే కాక సభ్యతను మించి అల్లరి చేయడం నమ్మశక్యం కాని విషయమే మరి. ఒకవేళ యువకుడామె యువకుడామె భర్తేమో అన్న ఆలోచన వచ్చింది. కానీ నాకు తెలియకుండా మా వెంకట్రావు తన కూతురు పెళ్లి చేస్తా చేస్తాడనడం పూర్తిగా అసత్యం. మరి అతడు బాయ్ ఫ్రెండా లేక బంధువులతనా? అనుకోకుండా ఆమె దృష్టిలో నేను పడ్డానో లేదో అంతవరకు నవ్వుల్ని చిందిస్తున్న ముఖం ఒక్కసారే రక్తహీనంగా పాలిపోయింది. తలదించేసుకుంది. పాపం అదేమీ తెలియని ఆ యువకుడు కూల్ డ్రింక్స్ తీసుకొచ్చి ఓ సీసా ఆమెకు అందిస్తూ ఏదో చెబుతూ నవ్వుతున్నాడు. కానీ ఆమెలో చైతన్యం రాలేదు. మళ్ళీ మెల్లగానే నా గురించి ఏదో గొనికినట్లుంది రుక్మిణి. అతడు నా వైపు చూసి కుర్చీలో సర్దుకుని కూర్చున్నాడు. సినిమా మొదలయ్యింది. కానీ వాళ్ళు మునుపట్లా మాట్లాడుకోవడం లేదు, నవ్వడం లేదు. బహుశా నా ఉనికి వాళ్ళకి అడ్డంకిగా తయారైందని గ్రహించేసరికి చాలా బాధ అనిపించింది. నీటిలో స్వేచ్ఛగా ఈదే చేప పిల్లని పట్టి గట్టు మీద పారేసినట్లు ప్రకృతంతా తన స్వగృహంగా విహరించే పక్షి రెక్కల్ని కత్తిరించి పంజరంలో బంధించినట్టు అనిపించింది. ఇంకా సీట్లో తిన్నగా కూర్చోలేకపోయాను. సినిమా మీద కసలు దృష్టి మళ్ళడం లేదు. ఇంకా లాభం లేదని చెప్పి లేచి ఆమె దగ్గరికి వెళ్ళి సినిమాకు వచ్చావా అన్నాను. అది సినిమా హాల్లో అడగకూడని అసందర్భపు ప్రశ్న అని నాకు తెలుసు. అయినా నేను వెళ్ళిపోతున్నానని ఆమెకి చెప్పడం కోసం పలకరించానంతే. తలూపిందామె. పిక్చర్ పరమ బోరుగా ఉంది, వెళ్ళిపోతున్నా, మీ నాన్నని అడిగినట్లు చెప్పమ్మా అని చెప్పి బయటకొచ్చి హాయిగా వీస్తున్న గాలి పీలుస్తూ సిగరెట్ వెలిగించి తృప్తిగా ఫీల్ అయ్యాను. కానీ అనుకోకుండా ఆమె దగ్గర వెంకట్రావు ప్రసక్తి తీసుకొచ్చానని గుర్తొచ్చేసరికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యాను. ఏమైనా ఆ ప్రసక్తి తీసుకురాకుండా ఉండాల్సింది. రుక్మిణి ఇలా ఓ యువకుడితో సినిమాకు వచ్చిన సంగతి వెంకట్రావుకి చెప్పాలా వద్దా అన్నది తేల్చుకోలేకపోయాను. ముందు జాగ్రత్త కోసం చెప్పడం మంచిదనిపించినా అదంతా అనవసరపు అనుమానమేమో అనిపిస్తుండడంతో ఏం చెప్పకూడదని నిర్ణయించుకున్నాను. ఇది జరిగిన వారం రోజులకు కాబోలు ఓ రోజున వెంకట్రావు ఆఫీస్కి ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మంటేను ఉరుకులు పరుగుల మీద వెళ్ళాను. ఏం జరిగిందో ఏమిటో అని. ఇంట్లోంచి వెంకట్రావు భార్య కాబోలు సన్నగా ఏడుస్తున్న ధ్వని వస్తుంది. ఇరుగు పొరుగు పది మంది వరకు చేరి చెవులు కొరుక్కుంటూ చేతులు కాళ్ళు మూతులు తిప్పుకుంటున్నారు. రుక్మిణి ఏ ఘోరానికైనా తలపడలేదు కదా, ఆ వేళేమో మరొకరితో కనిపించిందన్న సంగతి వెంకట్రావుతో చెప్పి ఉండి ఉంటే ఈ వేళ ఇవాళ ఇలాంటి పరిస్థితి ఎదురయ్యేది కాదేమోనన్న భావం ఒక్క క్షణం పాటు నా గుండెల్ని నిర్దాక్షిణ్యంగా నమిలేసింది. అదురుతున్న గుండెలతో తిన్నగా లోపలికెళ్ళాను. కాదు, పరిగెత్తాను. ముందు గదిలో వెంకట్రావు అరచేతుల్లో ముఖం దాచు దాచు కూర్చున్నాడు. వాడిని అలా చూసేసరికి నాకు దుఃఖం వచ్చేసింది. ఏరా కుదుపుతూ అన్నాను. వచ్చావారా అంటూ కళ్ళు తుడుచుకుంటూ నన్ను గదిలోకి తీసుకెళ్ళి ఓ ఘోరం జరిగిపోయిందిరా అన్నాడు. సృష్టిలోని బాధంతా వాడి కంఠంలోనే కనిపించింది నాకు. ఏం జరిగిందిరా? రుక్మిణి రుక్మిణి ఏం జరిగిందో త్వరగా చెప్పరా. రుక్మిణి పెళ్లి చేసుకుందిరా. ఆ మాటలొక్కసారే నా గుండెలు హాయిగా నిట్టూర్చడమే కాదు, కొంచెం ఆనందం లాంటిది కలిగింది కూడాను. అంతే కదా తేలిగ్గా నిట్టూరుస్తూ అన్నాను. అదేమిట్రా అలా అంటావు? రుక్మిణి ఎవరిని చేసుకుందనుకున్నావు? ఎవరిని? మళ్ళీ గుండెల్లో గాబరా. మన శాఖ కాదు, మన కులం కాదు, కనీసం మనకన్నా ఎక్కువ కులం వాడినైనా కాదు, తక్కువ కులం వాడిని చేసుకుందిరా. ఆ అబ్బాయి ఏం చేస్తున్నాడంట? నా వంక అర్థం కానట్లు చూసి ఏదో ఉద్యోగం వెలగబెడుతున్నాడులే, అయితే మాత్రం కులం కులమే కదా అన్నాడు. నిజమేరా, వాళ్ళిద్దరిది ఒకటే కులంరా పిచ్చిగా చూశాడు వెంకట్రావు. వాళ్ళది యువకులం. అయితే ఇందులో గాబరా పడి గుండెలు బాదుకోవాల్సిందేం లేదు. కానీ తిన్నగా కూర్చొని ఆలోచించు. మనలో మన పెద్ద తరం అంతగా ప్రోగ్రెసివ్ థాట్స్ ఇంప్రూవ్ చేయలేదు. అయినా మారిన పరిస్థితులకు అనుగుణంగా మనం కొంచెం ముందుకు నడిచాం. స్వాతంత్రోద్యమ కాలంలో మనము యువకులుగా ఉండడం అందుకు కారణం కావచ్చు. కానీ మనం మనకున్నంత ప్రోగ్రెసివ్ థాట్స్ని కూడా మన పిల్లల్లో కలిగించలేకపోతున్నా పోతున్నా వాళ్ళంతట వాళ్ళే దిద్దుకొని మనల్ని దాటి వెళ్ళిపోతున్నారా. అందుకు మనం సంతోషించాలి కానీ ఇలా ఇదవ్వడం అనవసరం.
నువ్వెన్నైనా చెప్పు, అది చేసిన పని మంచిది కాదురా. నలుగురూ ఏమనుకుంటారో, నా పరువేం కావాలో ఆలోచించరా కళ్ళల్లో నీళ్ళు పెట్టేసుకుంటూ అన్నాడు. లోపలేమనుకున్నా పైకి మాత్రం ఎవ్వరూ నిన్నేమీ అనర్రా. అంటే వాళ్ళని అభివృద్ధి నిరోధకుల్లానూ, వింత జంతువుల్లానూ మిగిలిన వాళ్ళు చూస్తారని వాళ్ళకి తెలుసు. ఎంచేతంటే ఈ మాటే ఇతరులంటే వాళ్ళూ అలాగే చూస్తారు గనక.
ఏమోరా, నేను మాత్రం సర్ది చెప్పుకోలేకపోతున్నాను. రుక్మిణి ఎక్కడుంది? ఆశీర్వదించమంటూ వచ్చారు. వీల్లేదంటే వెళ్ళిపోయారు. ఇన్నేళ్ళు నా ఇంట్లో నా గుండెల మీద పెరిగిన నా కూతురు నా గుండెల్లో అగ్నిపర్వతాలు పేల్చి మా పరువు ప్రతిష్టల్ని త్రోసి వెళ్ళిపోయిందిరా. ఆడపిల్లల్ని కన్నవాళ్ళు ఏదో రోజున కూతుర్ని మరో ఇంటికి సాగనంపక తప్పదు గాని ఊరుకో ఊరుకో అని చెప్పి లోపలికెళ్ళాను వెంకట్రావు భార్య దగ్గరికి. ఆవిడ నన్ను చూసి బావురమంది. ఊరుకోమ్మా, నువ్విది వరకెప్పుడో అన్నట్టు రుక్మిణీ కళ్యాణం చదవమన్నావు, చదివింది, పెళ్ళయింది. అందుకు సంతోషించాలి గాని విచారించడం ఎందుకమ్మా? ఏడుపు నాపి నా వంక విడ్డూరంగా చూసి, ఆ అబ్బాయిది మన కులం కాదన్నయ్య గారు అంది. నేను మాట చెప్తాను వింటావా చెల్లాయి? ఏమిటన్నట్టు చూసింది. పెళ్లి కాని అమ్మాయిల్ని రుక్మిణీ కళ్యాణం చదవమంటారు. అది చదివితే పెళ్ళెలా అవుతుందో నాకు తెలియదు, కానీ అందులో ఒక అంతరార్థం ఉందనిపిస్తుంది. రుక్మిణి కృష్ణుల కళ్యాణం పెద్దలు చేసిన పెళ్లి కాదు, పిల్లలు తమంతట తాము చేసుకున్న ప్రేమ వివాహం. పైగా కులాంతరం కూడా. రుక్మిణి క్షత్రియ కన్య అయితే కృష్ణుడు యాదవ కులస్తుడు. అలాంటి కళ్యాణాన్ని సమర్థిస్తూ వాళ్ళని పురాణ పురుషులుగా పూజిస్తూ పిల్లల్ని ఆ ఘట్టాన్ని చదవమని చెబుతూ మళ్ళీ వాళ్ళలాగే చేస్తే విమర్శించడం ఎంతవరకు సమంజసమంటావు? ఆమె నా వంక వెర్రిగా చూసి అంది, ఇదే మీ అమ్మాయి అయితే మీరిలాగే చెప్పేవారా అన్నయ్య గారు? అది నేనిప్పుడెలా చెప్పగలను? అలాగని నేను చేసినట్టే మీరు చెయ్యాల్సిన పని లేదుగా. ఇలాంటి విషయాల్లో ఇతరులు ఏమి చేసి ఉండేవారనేది మనకు అనవసరం. సమస్య ఎదురైంది మనకి గనుక మనమేం చెయ్యాలో మనమే ఆలోచించుకోవాలి. ఇంకా ఆలోచించి చెయ్యగలిగింది చెయ్యాలి. అయ్యిందేదో అయింది గనుక వెళ్ళి రుక్మిణిని అతన్ని తీసుకొద్దాం రా చెల్లాయి. ఆ పాపిష్టి దాన్ని ముఖము నేను చూడలేనన్నయ్య గారు. ఇప్పటికే అది చేసిన పనికి నలుగురిలోనూ అప్రతిష్ట పాలయ్యాం. ఇంకా వాళ్ళని తీసుకొచ్చి కులభ్రష్టులం కాలేం. వెంకట్రావు దగ్గరికి వెళ్ళి, పోనీ నువ్వైనా రారా వెళ్ళి తీసుకొద్దాం అన్నాను. నేను రాలేనురా, రెక్కలొచ్చిన పక్షులు పుట్టి పెరిగిన గూళ్ళు వదిలిపోయి వెళ్ళిపోయి కొత్త గూళ్ళు పెట్టుకుంటాయి అంటూ ఉంటావుగా. రుక్మిణి రెక్కలొచ్చాయి, వెళ్ళిపోయింది, ఇంకా వెనక్కి పిలిచే ప్రసక్తి లేదు.
ఈ ఆవేశాలు, ఈ పట్టుదలలు ఎప్పుడూ ఇలాగే ఉండిపోవురా. కానీ వాళ్ళు కొత్తగా ఏర్పరచుకున్న బంధం ఉందే, అది శాశ్వతంగా నిలిచిపోవాలిరా. ఇవాళ కాకపోయినా మరి కొన్నాళ్ళు పోయినా పోయాకైనా మీరు మీ పట్టుదల నుంచి దిగివచ్చి వాళ్ళని క్షమించి ఆశీర్వదిస్తారని నాకు తెలుసు. కానీ వాళ్ళు వేసిన ముందడుగు నుంచి వెనక్కి తీసుకోకూడదురా. అందుకే నే నే వెళ్ళి వాళ్ళని ఆశీర్వదిస్తాన్రా. అది నా బాధ్యత కూడా. వస్తాన్రా. బయటికి నడిచాను. అప్పుడే వీధి దీపాలన్నీ ఒక్కసారే వెలిగాయి.